కెపాసిటీ ఉన్నోడిని.
స్పెల్లింగ్ చెప్పురా కెపాసిటీ.
కెపాసిటీ Inter first year.
చదువుకుంటున్నావు, ఏం చదువుతున్నారు? Capacity spelling చెప్పు.
కెపాసిటీ స్పెల్లింగ్ చెప్పారు కాలేజ్లో. నేను రాజు డేంజర్ సపోర్ట్ ఉన్నా, రాజు డేంజర్ రైతు బిడ్డ.
అమ్మా
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
నేను ఒక పెద్ద పిచ్చిపోనప్ప.
నేను మంచి పోనప్ప.
నువ్వు పువ్వునవా, నువ్వు ఒప్పుకుంటున్నావు అప్ప?
నేను ఒప్పుకోకొచ్చినప్ప, మంచోని అంటున్నా తెలివిలా.
అవల పువ్వునవా అని ప్రజలు అంటుర్రప్ప.
వాళ్ళు పిచ్చి పోలప్ప, వాళ్ళు అట్లనే అంటారప్ప, నేను మంచోనప్ప.
కొత్తపేటల విన్ని బట్టలు విప్పి కొట్టిండ్రు అన్న, కావాలంటే అడుగు. వైన్స్ దగ్గర ఒక వాటర్ ప్యాకెట్ పడిపోతే సగం వాటర్ ప్యాకెట్ తీసుకొని దిగేసిండు.
టీచర్ పేరు కూడా తెలియదు. నువ్వు గాడిది కానీ స్కూల్కి పోతున్నావు, కాలేజ్కి పోతున్నావు, ఎందుకురా నాకు అర్థమైతలేదు.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఇది చదువు. చందన్న నా తరపున రెండు దెంగన్నాడు, ఒకటి రెండు. చూసిర్రా ముఖాన్ని నిండా బొగ్గు బొగ్గు ఇట్లా రాసుకొని చేతబడి
సిగరెట్
సిగరెట్
బాగానే ఎక్స్ట్రా తిన్నావురా.
సో హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ చందు.
నేను మీ విజ్జుగౌడ్.
సో ఇవాళ మన ఇంటర్వ్యూలోకి ఎవరు వచ్చిర్రంటే చూసిర్రా ముఖాన్ని నిండా బొగ్గు బొగ్గు ఇట్లా రాసుకొని చేతబడి
సిగరెట్
సిగరెట్
బాగానే ఎక్స్ట్రా తిన్నావురా.
తాగుతావురా?
ఇంటర్వ్యూ అయిపోయినా కదా తాగుతా, అగ్గిపెట్టలేదుగా.
అగ్గిపెట్ట మచ్చగాని దగ్గర ఉంది, పోతావా? అందుకని
ఆ దగ్గర పోతా కానీ టైం మళ్ళీ అపోలో ఇంటర్వ్యూకి లేట్ అవుతుంది.
మరి Lollipop చేస్తేనే అగ్గిపెట్టిస్తాను, చేస్తావా ఆయనకి?
అంటే అది
ఇంట్రడక్షన్ సో ఇవాళ మన ఇంటర్వ్యూలోకి ఎవరు వచ్చారంటే ఒక ఆనిముత్యం, ఇన్స్టాగ్రామ్ ఆనిముత్యం.
ఇంట్రడక్షన్.
ఈ మధ్యనే ushekar kodangalని వేసుకొని ఫేమస్ అయిదామని చెప్పేసి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి ఇగో ఇట్లా మా ముంగడ కూర్చుండు అనమాట.
పిల్లలు చదువుకోకుండా అడవుల్లో ఏం పనులురా, ఏం పనులురాయి, ఏం పనులురాయి.
మరి ఇవాళ మనం kotha pet chintu model చీరేస్తాడంట. మరి మనం మనోడు చీరేస్తాడా లేదంటే మేమిద్దరం కలిసి వీనికి జాకెట్ వేసి ఇంటికి పంపిస్తామా? ఈ ఇంటర్వ్యూ తెలుస్తుంది అనమాట. నీ గురించి చెప్పురా ఫస్ట్.
చింటూ మోడల్ కొత్తపేట, నా జోలికి వస్తే వేసి వాడేస్తా.
గుడ్, ఎల్కేజీలో పడండి.
నీ ఏమేస్తావు?
ఓవని వాడతా అని వేస్తా, నా జోలికి వస్తే.
ఎట్లా విత్తా వితౌటా, ఎట్లా విత్తా వితౌటా?
విత్తే విత్తేస్తాడు విత్తేస్తాడు అంటే చిన్నోడు కదా.
చింటూ అంటే చిన్నోడు అనుకుంటున్నావు, నా దెబ్బ మాత్రం పెద్దగానే పడుతుంది.
ఎట్లా దెబ్బలేస్తావు? దెబ్బలేస్తాను
చింటూ మోడల్ కొత్తపేట వేసి వాడేస్తా.
అదే దెబ్బలేస్తాను నువ్వు.
దెబ్బలంటే పచ్చిక
గుట్కా వాసన వస్తుందా?
అవునవును, కళ్ళు వాసన వస్తుంది నాకు.
గుట్కాలు కళ్ళు వాసన కూడా వస్తుందా?
గుల్ఫరం కళ్ళు తాగిండాడు.
కళ్ళు తాగి గుడాలు తింటావురా?
గుడాలుగా బజ్జీలు.
బజ్జీలు తింటావా? మంచిది. కళ్ళు తాగడం మంచిదే, గుడాలు కూడా తినడం మంచిదే, కానీ బజ్జీలు తింటాడట. పడేసిన బజ్జీ తింటావా?
నూనె లేసినాయి.
నూనె లేసిన తింటావా?
సో మన ఇంట్రడక్షన్ అయితే అయిపోయింది కదా, చెప్పు ఇప్పుడు మీ మీ అమ్మ నాయన గురించి. ఏడు ఉంటారు, ఏంది నువ్వు ఏడు ఉంటావు?
ప్రేయర్ వద్దా? ప్రేయర్ ఉంటుందా?
అది ఉంటుంది. ప్రేయర్ ప్రేయర్ లేకపోతే ప్రజలు సాటిస్ఫై కారు.
ఎందుకంటే ప్రేయర్ లేకుండా సాటిస్ఫై అవ్వడు.
అవును, ఫస్ట్ నీ చెప్పురా, మీ మీ అమ్మ నాన్న ఏడు ఉంటారు,
మా మమ్మీ మా డాడీ ఊళ్ళో ఉంటారు. నీ కాలేజీ పోతాక కొత్తపేట.
ఏ ఊర్లో ఉంటారు? ఊర్లో ఉంటారంటే ఏ కొత్తపేట ఊర్లో ఉంటారు.
నేనేమో హోటల్ కాడ ఉంటా. ఇప్పుడు నారాయణ గేట్లో హోటల్ పెట్టినాం.
హోటల్ కాడ ఉంటావా?
హోటల్ చాయ్ హోటల్,
ఒటకాయ ఒటకాయలు కాడ ఉంటావారా?
చాయ్ హోటల్,
టీ హోటల్ ఉంటా.
టీ హోటల్ ఉంటావు. ఏం చేస్తావు?
కాలేజ్ అయిపోయినా
చాయ్ అమ్ముతావా?
కౌంటర్ కాడ ఉంటా, చాయ్లు బి అందిస్తా.
టేబుల్ సాఫ్ చేస్తావు, రైట్, కరెక్ట్. అరే నీవు కౌంటర్ కాడ కౌంటర్ కాడ నీకెవడరా జాబ్ ఇచ్చేది?
మా బావది అది.
మీ బావోళ్ళదే.
చదువుకోవారా?
చదువుకుంటా చదువుకుంటా, కాలేజ్ చేస్తా, రీల్స్ బి చేస్తా.
చదువుకుంటా కూడా. వావ్.
మా నాయన మరి పొలం
అమ్మో రీల్స్,
యువశేఖర్ గాంధీ Lollipop చేయవా?
పళ్ళకి బి పోతా, పొలం పళ్ళకి బి పోతా.
అమ్మో రీల్స్
యువశేఖర్ గాంధీ Lollipop చేయవా? సో మన గురించి అయితే చెప్పేసింది కదా. ఇప్పుడు మా ఈ మా ఇంటర్వ్యూ సాంప్రదాయం ప్రకారం ఒక ప్రేయర్ ఉంటుంది అనమాట. ఆ ప్రేయర్ స్టార్ట్ చేద్దామా?
చేద్దాం.
చేతులు కట్టుకోరా, కళ్ళు మూసుకో.
ఇట్లా ఇట్లా పెట్టుకో, ఇట్లా పెట్టుకో. మనం చేతులు కట్టుకోవాలి.
ఆ చేతుడు ఆ చేతి పెట్టుకో.
రెండు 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 పెట్టుకోవాలి. అట్లా.
చలో. Johnny Johnny yes papa,
Johnny Johnny yes papa,
నేను స్కూల్కు పోతలేనప్పా,
నేను స్కూల్కి పోతానప్పా, పోతానప్పా.
పోతలేనప్పా. మెయిన్ పోకపోతే మీకు ఏడ కనబడతాడా గుర్తులు గుర్రప్ప.
పళ్ళ దగ్గరప్ప, నీ మంచోని కాదప్పా.
ఎందుకంటే నేను స్కూల్కి పోకుండా రీల్స్ చేస్తున్నానప్ప.
రీల్ చేసినా కానీ ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ అవుతున్నా కదప్పా.
నేను ఒక పెద్ద పిచ్చిపోనప్ప.
నేను మంచి పోకోనప్పా,
నువ్వు ఒప్పుకోనవా? నువ్వు ఒప్పుకుంటున్నావు అప్ప?
నేను ఒప్పుకోకొచ్చినప్ప, మంచోని అంటున్నా తెలివిలా.
అవల ఒప్పుకోనవా అని ప్రజలు అంటుర్రప్ప.
వాళ్ళు పిచ్చి పుక్కలప్ప, వాళ్ళు అట్లనే అంటారప్ప, నేను మంచోనప్ప.
జర నువ్వు కూడా ప్రేయర్లో సహకరించవచ్చు కదా.
Johnny Johnny yes papa, జాతి
Johnny Johnny yes papa, జాతర మొప్ప కాదప్ప.
నే నేను ఎడగబడతాడా గుర్రప్ప,
నేను ఏడా కనబడ్డా నాకు సన్మానం చేయండి అప్ప, సన్మానం చేయండి అప్ప.
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అతవా.
ఎట్లా చేస్తారు తెలుసప్ప.
ఎట్లా చేయాలి వాళ్ళకి తెలుసప్ప. దండలే సన్మానం చేస్తారప్ప,
ఇక గుద్ద పళ్ళు తెంగుతారప్ప ఇట్లా అంటే.
గుద్ద దండం పెట్టి పోతారప్ప.
Okay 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 okay, prayer అయిపోయింది.
okay.
ప్రజలందరికీ thanks చెప్పురా.
Thanks ప్రజలారా.
అటు చెప్తున్నాం రా.
నాకు చెప్తున్నాయేమ్రా?
అంటే ఇట్లా రజనీకాంత్ స్టైలు.
స్టైలా? స్టైల్ కొడుతున్నావురా మా ముంగట నువ్వు?
సరే ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దాం మరి. All the best.
All the best,
మరి ఇంత పెద్ద సెలబ్రిటీని మనం ఇలా కూర్చోబెట్టినాము, అసలు నాకైతే అర్థమైతే ఎటువంటి questions అడగాలో.
all the best, all the best.
All the
అరే నీకు కాదురా,
ఆల్ the best రా.
ఇద్దరికి ఆల్ the best.
వద్దు వద్దురా, మేము మేము తీసుకోవద్దు. వేసేసాడు.
సరే, ఎనీవేస్ మన ఇంటర్వ్యూలోకి అయితే kotha pet chintu model అయితే వచ్చేసింది అనమాట. సో ఈ kotha pet chintu మోడల్తో చాలా మాట్లాడేది ఉంది. ఈ మధ్యనే ఇన్స్టాగ్రామ్లో ushekar kodangalని తిడుతూ ఇంకా చాలామందిని కొన్ని మాటలు అంటూ ఫేమస్ అయ్యింది అనమాట. రెండు వేల ఫాలోవర్ లేకపోయినా రెండు లక్షల వ్యూస్ పోయే పిచ్చిపోడీడు.
అవును.
సో
Capacity ఉంది, కెపాసిటీ కెపాసిటీ ఉన్నోడిని.
కెపాసిటీ
స్పెల్లింగ్ చెప్పురా కెపాసిటీ.
కెపాసిటీ inter first year.
చదువుకుంటున్నా, ఏం చదువుతున్నారు? Capacity spelling చెప్పు.
Capacity spelling చెప్పారు కాలేజ్లో.
అయితే ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కటి మీరు గమనించిండ్రా, యుశేఖర్ని తిడితే ఫేమస్ అవుతా, యుశేఖర్ గారిని తిడితే ఫేమస్ అవుతా అనే ఇంటెన్షన్లో ప్రతి ఒక్కడు యుశేఖర్ పిచ్చలే జోకుతుండు. అవునా కదా?
అవునవును, అంత పెద్ద ఉన్నాయి రాని నువ్వు చూసినావా?
చిన్నగా ఉన్నాయి కానీ నేను నేను చూడలేను.
మరి
ఆడు
మరి ఎట్లా చిన్నగా ఉన్నాయి అంటున్నావు?
చిన్నవి ఉన్నాయి అంటున్నావు.
ఆడు చిన్నోడు పొట్టోడు కాబట్టి.
అదే పొట్టి నువ్వు
పొట్టానికి చిన్నగా ఉంటాయా? నీ నీ చిన్నగా ఉన్నాయా?
పో, నా గోటీలు పెద్దగానే ఉన్నాయి.
నీ గోటీలు ఎట్లున్నాయి?
ఏ చూపిరా ఒకసారి.
మరి నువ్వు పొట్టిగానే ఉన్నావు కదరా, నువ్వు పొట్టిగానే ఉన్నావు కదా.
పొట్టిగా ఉన్నా గోటీలు గట్టిగానే ఉంటాయి. ఆడు పొ ఆడు పొట్టిగానే ఉంటాడు అని దాని గురించి అందరికి తెలుసు, ఇన్స్టాగ్రామ్లో ఉన్న వాళ్ళందరికీ.
మరి వాడు కూడా ఎట్లా తెలుసురా నువ్వు వాని బాత్రూంలోకి ఏమైనా జోకినావని?
జోకకున్నా కానీ తెలుస్తాయి, అని అని ముఖం చూస్తే తెలుస్తాయి. కాకులు తెగిన మొక్కపోడు చేయించుకోలేను
వీడియో కాల్ చేయించుకున్నావా అంతని? బట్టలు ఇప్పి చూసినావా? మరి
అని చూస్తే తెలుస్తుంది.
వాడు వీడు అంటున్నావు, సిగ్గుశరం లేదా ఇట్లా ఇట్లాంటి మాటలు? ఇప్పుడు వాడు వయసులో పెద్దోడు, వాడిని ఒకవేళ మీ అమ్మని సారీ మీ అయ్యని ఎవరైనా అట్లా అంటే నువ్వు ఊరుకుంటావా?
ఊకోరు.
మరి నువ్వు వాడిని ఇట్లా అంటున్నావు, ఏమన్నాడు ఏమన్నాడు?
మరి ఆడు నాకు ఎట్లా అన్నాడు వీడియోలు అలా? ఆడిబి నా వీ నా మీద వీడియోలు తీసిండు.
నువ్వు పోరనివి రా, బుడ్డ పోరనివి.
బుడ్డోనే బుడ్డోనే కానీ నాకు బి అన్న అది బి తప్పేగా.
ఆడీడు అంటాడు, వాని తప్పేం లేదు, ఆడీడు అంటాడు. ఏది
నన్ను బి తిట్టినాడు ఆడు రెండు మూడు వీడియోలు అలా.
నువ్వు ఫస్ట్ వాని గుడ్డలు ఏలుపెట్టి గట్టిగా ఏలుపెట్టి వాసన చూస్తే నేను తిట్టిండు.
గుద్దేలు పెట్టుడు కాదు ఈడ. నేను రాజు డేంజర్ సపోర్ట్ ఉన్నా, రాజు డేంజర్ రైతు బిడ్డ.
అవును అవును,
అమ్మా
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
నిజమా?
రాజు డేంజర్ రైతు బిడ్డ.
రైతు బిడ్డ అంటే ఏంటిది? ఎవరు?
వాళ్ళ డాడీ ఫార్మర్ అయినా రైతు రైతు బిడ్డ.
ఫార్మర్ గురించి ఒక రెండు నిమిషాలు ఆపకుండా మాట్లాడరా.
రైతు బిడ్డ రై ఏం చేస్తారు? ఫార్మర్ పొలం నీళ్ళు నీళ్ళు వార పెడతాడు, వరి వేస్తాడు, మందు
ఓకే.
రైతు బిడ్డ పెడతాడా రైతు పెడతాడా?
కొడతాడు, రైతు పెడతాడు.
మరి రైతు బిడ్డ అంటున్నావు ఏమరా?
అంటే ఆడవి పెడతాడు కదా రాజు డేంజర్ స్మైలీ అంటే భయ్యా, రాజు
ఆడు ఆడు అరే
అరే రాజు
డేంజర్ స్మైలీ భయ్యా
అరే రాజు, మొన్నటిదాకా నేను రాజు డేంజర్స్ మరి నా అన్న తమ్ముడు అన్నాడు, ఇప్పుడేమో అరే తురే అంటుండు, ఏమరా?
ఆడు కావాలంటే వెనకకు కొట్టి చూసుకోరా భయ్ నువ్వే కావాలంటే, నిన్న ఆడీడు అంటుండు.
కాదు భయ్య. అంటే రాజు
ఏంటి మమ్మీ ఎవడీడు?
సరే, ఇప్పుడు ఇంటర్వ్యూ అనగానే ఇట్లా దయాలకు దెబ్బేష్టం లెక్క అట్లా ఎందుకు తయారైనారా?
ఇంటర్వ్యూలో మంచిగా ఉండాలని ఇట్లా తయారైనా.
మంచిగా ఉండాలి కానీ అట్లా దయాలకు దెబ్బ ఇష్టం లెక్కున్నాను. చేత చేతబడి చేస్తావు నువ్వు రాత్రిపూట?
అంటే
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
ఇప్పుడు ఇంటర్వ్యూ అయితే దయ్యాలు బి వస్తాయి కదా నన్ను డిస్టర్బ్ చేయడానికి, నన్ను చూస్తే దయ్యాలు దగ్గర అవుతాయి.
ఏడికి దెబ్బ పోతాయి?
నిన్ను చూస్తే వంగు
వాళ్ళ ఇంటికి ఈయనే ఒక దయ్యం ఉన్నాడు కదా, మనం ఉండి ఈడ ఏం బిక్తామని పోతాయి.
రాత్రిపూట దయాలకు దెబ్బ ఎనికి పోతూ ఉంటారు?
ఏ అది దెబ్బ వేయడానికి వస్తాయి నాకు.
నిజం చెప్పు. ఒట్టే ఒట్టే ఒట్టే.
ఇక ఓట్లేసిన.
ఎవరి మీద? నీకు అన్నదమ్ములు ఎవరున్నారా?
నాకు అన్నదమ్ములు ఎవరు లేరు, అక్కలు ఉన్నారు ఇద్దరు.
అక్క చెల్లెలు? అక్క మీద ఒట్టేసి చెప్పు, దయాలకు దెబ్బ నీకు పోతావా?
ఏ ఓను ఆ దయ్యాన్ని చూస్తున్నా భయం కదా.
ఎందుకు పోవు?
ఇప్పుడైతే ఇంకా నాకే భయం అవుతుంది.
నీకు భయం అవుతుందా వీటికి అవుతుందా? గులాబ్ జాములు గలగలడిపోయాయిరా. మరి అట్లే చెప్పు మరి, నన్ను చూసి పారిపోతే అది ఇది అని చెప్తున్నావు.
అంటే ఇప్పుడు వారిపోతాయి, నైటు నేను నేనే వారిపోతా.
ఎందుకు బట్టలు ఇప్పుకొని తిరుగుతావా?
బట్టలు ఇప్పుకొని తిరుగు రాదు, అవి దయ్యాలు ఎట్లుంటే అందరికి తెలుసు.
ఇప్పుడు నువ్వు ఇంటర్వ్యూకి వచ్చేటప్పుడు మీ అన్న చెప్పిండు నాకు, అడే నువ్వు అడవిలో కొట్టుకొని వచ్చినా ఉంటావు,
Is not good person. His behaviour is very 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 bad పెండ.
కొట్టుకోరాలేదు దూప అయితే కళ్ళు ఆయన
నిజం చెప్పరే, కళ్ళు తాగుడు ఓకే, కొట్టుకున్నావంట కదా, నిజం చెప్పు.
కొట్టుకోలేను రియల్గా.
అదే రా బోరింగ్ కొట్టుకొని నీళ్ళు తాగి వచ్చినా ఉంటావు కదా.
అది కొట్టుకొని ఆయన దూపాయి వాటర్ డబ్బా లేదా అని.
I think వాటో what.
Yushekar అని కొట్టుకుందావుతో
ఏ ఆడు పొట్టులు అక్కేయాడు అంది ఏం కొట్టుకొని దాగా
అంటే పొడుగుంటే పొడుగుంటే చిక్కుతావా?
ఆయన పడుకుంటుంది, ఆయన ఒకసారి చీకు రాదురా,
సీగా. ఆ, ఆ.
మరి పొట్టు ఉంది చికెన్ అంటున్నావు.
మంచిగా ఉంటుందిరా.
అంటే ఆంది వేరే అంటున్నా. ఆ, ఆంది వేరా.
ఆంది వేరు, ఆంది వేరే అంటే సప్పగుంటుందా?
ఆ.
అంటే సప్పగుంటుందా?
తప్పకుండా కాదు, మధ్యలో ఆడికేలా వచ్చిండు,
ఏడికెళ్ళి
ఏడికెళ్ళి వచ్చిండు?
కొడంగల్కైనా వచ్చిండు ఆడు.
అవును kodangal ఉంటాడు. నువ్వేడుంటావు?
ఆ, నేను కొత్తపేట.
కొత్తపేటలో ఉంటావు. కొత్తపేటలో ఉంటావు.
ఆ.
ఒక kodangal ఉంటే నీకు నీకేం ప్లేస్ ఉంది?
ఆడు రాజుభాయ్ అని తిడుతుండు, అది నన్ను నొప్పిలేస్తుంది. రాజ్ ఆ,
రాజు మీ రాజుగాడే గెలికిండ్రా అన్ని తెలుసా తెలియదా నీకు?
ఇగో సిగరెట్ పడ్డది
తెలుసు.
తెలిసి తెలిసిన తెలిసి అనుకుంటా అంది మంచిగా ఉందని Lollipop చేద్దాం చూస్తున్నావు.
ఆ రాజుభాయ్ ఏదో తెలియక తెలియక అట్లా ఇంటర్వ్యూలో చెప్పిండు దొంగ పోడా అని.
అవును మరి తెలివ తెలియక తెలియక చెప్తే నువ్వు రాజుకి చెప్పాలి, అరే రాజు అట్లా అంటలేడురా నిన్ను, నీదిరా తప్పు, యుశేఖర్ కాదురా, యుశేఖర్కి సపోర్ట్ చేస్తున్నా, యుశేఖర్కి నేను Lollipop చేస్తారా అని చెప్పి నువ్వు చెప్పాలి, నేను Lollipop చేస్తారా అని చెప్పి నువ్వు చెప్పాలి.
ఆడు దొంగ పోడా. ఆ. ఆ, రాజు నెంబర్ లేదుగా. ఆ, రాజు ఆ, రాజు నెంబర్ లేదుగా ఫోన్ చేయడానికి.
మరి యుశేఖర్ది ఉందా నీ దగ్గర?
మరి లేనిది నువ్వే
యుశేఖర్ అని వీడియోల వల్ల పోతాయి, నీ వీడియోలో తిట్టింది అనుకో అని పోతాయి.
ఆహా, వన్ తిడితే
ఏడికి పోతావు?
ఆ, ఆ,
చూసినా, వన్ తిడితే పోతాయి అని.
ఆయిల్లో ఫ్యాంటసీ చూసినావు ఎట్లున్నదో,
అరే నీకు కెపాసిటీ స్పెల్లింగ్ తెలియదు కానీ నీకు మాత్రం అన్ని బాగా
ఆ, ఆ,
వీడియోలు వైరల్ అవుతాయని తెలుసు.
తెలుసు, వీడియోలు వైరల్ అవుతుందని తెలుసు.
ఆ, వైరల్ అవుతుంది తెలుసు.
మరి ఏం చదువుతున్నావు?
సినిమాలలో చూడమా?
కాదు కాదు, ఇంటర్మీడియట్ ఏ కోర్స్ నీది?
ఆ,
ఇంటర్మీడియట్ స్పెల్లింగ్ చెప్పరా,
ఆ, అవి కాలేజీలో చెప్తారా? ఈ పాఠాలు చెప్తారు కానీ.
ఇంటర్మీడియట్ స్పెల్లింగ్ చెప్పురా.
ఏం ఏం పాటలు చెప్తాడు చెప్పు.
అది అవదమ్మా.
ఆ, Telugu, Hindi, English, Hindi, maths.
Teacher English lecturer ఎవరు మీకు?
ఇంగ్లీష్ టీచర్ టీచర్ పేరేమో పేరు ఉంటుంది నాకు తెలియదు.
ఎవరు టీచర్ పేరు కూడా తెలియదు. నువ్వు గాడిది కానీ స్కూల్కి పోతున్నావు, కాలేజ్కి పోతున్నావు, ఎందుకురా నాకు అర్థమవుతలేదు.
ఆ.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
అరే నీకు సిగ్గుశరం అనిపించదారా ఇట్లా ఇగో ఇన్స్టాగ్రామ్లో ఇట్లా రీల్స్ చేసుకుంటా వాళ్ళు వీళ్ళతో దెంగు, నీ కింద కొన్ని వందల కామెంట్లు వస్తున్నాయి, సిగ్గు అనిపిస్తలేదారా ఏం?
అంటే కాలేజీ పోతే ఆ, అనిపిస్తుంది, అన్న అనిపిస్తుంది. వాళ్ళు పిచ్చి పుక్కలు కామెంట్లు అట్లనే పెడతారు.
వీడియోలు ఉన్నాను.
అవునా? ఈ ఆర్ఆర్లు వేసుడు ఎప్పటి నుంచి స్టార్ట్ చేసినావు?
ఏది
ఈ పండ్ల ఇయ్యను పండ్లు మొత్తం చూసిన పచ్చగా ఎట్లయినా, ఎందుకు ఈ ఆర్ఆర్లు తింటావా?
అవును పచ్చగా ఉన్నాయి.
ఆల్రెడీ తిన్నా. చాయ్ హోటల్ పని చేస్తా కదా, చాయ్లు తాగుతా, తాగి తాగి అట్లా అయింది. ఆ,
అవునా సరే, నువ్వు పొద్దుగాల లేవగానే చాయ్ తాగుతావా కాఫీ తాగుతావా?
ఆ. నేనా కాఫీ తాగుతా, చాయ్ తాగుతా, బూస్ట్ ఏ ఇష్టం.
కాదు యువశేఖరన్ ఉచ్చ తాగుతావు అంట కదరా నువ్వు.
హెచ్పి తాగుతాడు, హెచ్పి తాగుతాడు.
కాదు యువశేఖరన్ ఉచ్చ తాగుతావు అంట కదరా, అందుకే వాని మీద పడతావు.
ఆ, నేను వచ్చే తాగా లెమన్ టీ, గ్రీన్ టీ తాగుతా. ఆ, ఆ, తాగా.
ఉచ్చ తాగవు, తాగు ఈసారి నుంచి, తాగు ఈసారి నుంచి. సో ఎక్కువ సొల్లు లేకుండా ఫాస్ట్ ఫాస్ట్గా మన కంటెంట్లకి వెళ్ళిపోదాం. సబ్స్క్రైబర్స్ క్వశ్చన్స్ చాలా ఇంపార్టెంట్, మన క్వశ్చన్స్ కంటే వాళ్ళ క్వశ్చన్సే మనం చాలా ప్రియారిటీ ఎక్కువ ఇస్తాం కాబట్టి సబ్స్క్రైబర్స్ క్వశ్చన్స్ అయితే స్టార్ట్ చేద్దాం.
చాలా ఇంపార్టెంట్. అవును అవును
హైటు వెయిటు బిహేవియర్ చూసి మూర్ఖుడేమో అనుకున్నాను, మంచోడే.
అవును.
ఏమంటావు? ఫస్ట్ క్వశ్చన్ నువ్వు అడుగుతావు, నన్ను అడగమంటావా?
నువ్వు నువ్వు అడుగు ఫస్ట్, ఎందుకంటే నువ్వు నీ నీ హస్తం బాగుంటుంది. ఎందుకంటే నువ్వు ఎప్పుడు హస్తప్రయోగం చాలా బాగుంటుంది, హస్తప్రయోగం చాలా బాగుంటుంది.
నా హస్తప్రయోగం కూడా చాలా బాగుంటుంది, చేస్తావారా ఒకసారి? నా హస్తప్రయోగం కూడా చాలా బాగుంటుంది, చేస్తావారా ఒకసారి?
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
ఇగో ఇప్పుడే రాజు మన నటనం స్టార్ పెట్టిండు.
పెట్టిండా పెట్టిండా?
పెట్టిండు పెట్టిండు ఫస్ట్ కామెంట్ నటనం స్టార్, రే చింటూ మోడల్ చదువుకో, రీల్స్ చేసి బతుకకు, చదువుకో, చదువు ఇంపార్టెంట్ రా గొల్లిగా అని పెట్టిండు.
వా
ఇగో నటనం స్టార్, ఇగో నటనం స్టార్, చదువుకో, చదువుకోకుండా రీల్స్ చేయకరా, చదువు ఇంపార్టెంట్ రా గొల్లిగా అని పెట్టిండు.
ఆ, ఆ.
మీరు చదువుకునేది ఫస్ట్, చదువుకోండి ఫస్ట్.
గొల్లిగా డైరెక్ట్
అరే ఓ అరే యూ Ushekar Kodangalగా అరే ఓ పొట్టిలాంబడికే నీ చదువుకుంటా హోటల్లో పని చేస్తా పొలం పని మీ చేస్తారా దొంగలాంబడికే ఆయనకి అర్థం కాక వచ్చింది అది.
కాకొచ్చిందా?
కాకొచ్చింది అది దొంగలాంబడికే కాడుగా.
ఇగో నువ్వు సబ్స్క్రైబర్లకి వాల్యూ ఇస్తావారా?
ఇస్తా.
నీ ఫాలోవర్లకి మర్యాద ఇస్తావా?
ఇస్తా.
వాళ్ళు ఏం అడుగుతా చేస్తావా?
వాళ్ళు ఏం అడగరు చేయడానికి, వాళ్ళు ఏం అడగరు చేయడానికి.
ఇక్కడ కామెంట్లలో వాళ్ళు ఏది అడుగుతా చేస్తావా?
చేస్తా.
ఇది చదువు.
అన్స
చందన్న నా తరపున రెండు దింగన్నాడు, ఒకటి రెండు కాదు. ఎందుకు అట్లా చేస్తున్నావురా నాకు అర్థమవుతలేదా?
వాళ్ళు అట్లా పెడతారు కామెంట్లు మన ఫాలోవర్స్గా.
సరే, సిద్ధు సిద్ధార్థ్కి నేను రెండు దిగమంటున్నా, ఎందుకు దిగమంటున్నాడు?
సిద్ధు సిద్ధార్థరాయ్ రాయా, సిద్ధు సిద్ధార్థరాయ్ ఎందుకు నాకు రెండు దిగమంటున్నావు, మంచిగా ఉండదు మరి నా జోలికి వస్తే తెలుసు కదా,
రాయా రాయ్. ఏం చేస్తావు? Lollipop చేస్తాను చెప్పు, డైరెక్ట్ చెప్పి, డైరెక్ట్ చెప్పి
మంచిగా ఉండదు నా జోలికి వస్తే.
ఏం బిక్తావు చెప్పు, నువ్వు నువ్వేం బిక్తావు?
Lollipop చేస్తాడు.
దమాంచి కొడితే దమ్మార్క వస్తాడు.
అవునా? నేను గట్టిగా ఆడొచ్చి నేను గట్టిగా విసికిండా అనుకో, నువ్వు చచ్చిపోయేటట్టున్నావు, నువ్వు దబాయించి గుద్దుతావా?
చచ్చిపోతున్నాడు.
చిన్నోనే కానీ దెబ్బలు మాత్రం పెద్దగానే పడతాయి.
నిజమా?
నిజమే.
ఏ పంచలు నేర్చుకున్నావురా ఈ మాటలన్నీ?
ఏడ నేర్చుకుంటాం?
ఆ నటనం స్టార్ కడపలకే నేను వచ్చిండు కదా, నటనం నేర్చుకున్నాను. నువ్వు కూడా గిట్లనే కడపలకే నేను నటనం నేర్చుకొని వచ్చినావా?
ఇన్స్టాగ్రామ్ లో ఇలాంటి కొడుకులను ఏమన్నా తెలుసా? శాతాగాని కొడుకులు.
ఇగో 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 చూడు, చందు చందు అంటే ఎవరో క్వశ్చన్ ఏమంటున్నా అంటే ఫస్ట్ వాని స్కూల్ వ్యాన్లా స్కూల్కి పోమని సూయిగా అని అంటారు.
చెప్పు చెప్పు సార్.
నువ్వు బీ కాలేజ్ పోరా చందు, నువ్వు బీ కాలేజీకి వెళ్ళి చదువుకో అమ్మ, ఇట్లాంటి వీడియోలు తీయకు ఇన్స్టాగ్రామ్లో,
చందు ప్రభాస్ వీడియోలు కాదురా, కామెంట్ పెట్టిండ్రా.
వీడియోలు తీస్తలేడు, కామెంట్ పెట్టిండు.
కామెంట్లు పెట్టకమ్మ, మంచిగా ఉండదు.
కాలు మంచిగా ఉండదు అంతేనా? అంతేనా? కాలు మంచిగా ఉండదు అంతేనా?
మనం మంచిగా పద్ధతి పద్ధతితో మాట్లాడాలి.
లేకపోతే ఆతులు విక్తావా? లేకపోతే ఆతులు విక్తావా?
అసలు మంచిగా ఉండదు ఇక అంతేనా?
ఇగో ఒక కామెంట్ సా సాయి నిఖిల్ అంట, కొత్తపేటల విన్ని బట్టలు విప్పి కొట్టిండ్రు అన్న, కావాలంటే అడుగు, వైన్స్ దగ్గర ఒక వాటర్ ప్యాకెట్ పడిపోతే సగం వాటర్ ప్యాకెట్ తీసుకొని దిగేసిండు.
పురుగుల పట్టి చేస్తావురా నా కొడక.
ఏం చెప్తావు కామెంట్? ఎవరు?
కొత్తపేట్ల
ఏం పేరు అని పేరు ఏం పేరు?
సాయి నిఖిల్, కొత్తపేటలో నీ బట్టలు విప్పి కొట్టినట్టుగా, వైన్స్ ముంగట వాటర్ ప్యాకెట్ పడిపోతే దిగిపోయినట్టుగా.
చూసినారా సైనికులుగా ఇంట్లో మూల కూర్చొని మాట్లాడు కాదురా, ఇన్స్టాగ్రామ్లోకి రారా.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? Over action.
అవులే ఫాల్తు ముండ కొడుక,
అవలే ఇన్స్టాగ్రామ్లోకి వచ్చి కామెంట్ పెట్టింది కదా.
కామెంట్లు పెట్టుడు కాదు, దమ్ముంటే నా నా జోలికి రా, వేసి
నీ జోలికి
నీ జోలికి నీ జోలికి
పాడతా
వచ్చిండ్రా
వచ్చింది కదా, నీ జోలికి వచ్చి నీ
నాకు పెట్టలేడు కామెంట్, మీకు పెట్టిండు.
నీ, అరే నీకు నీకు పెట్టిండ్రా, రాకు ఆడ పెట్టింది కదా.
నీకే పెట్టిండ్రా కామెంట్ నీకే.
సరే నాకు పెట్టినా సరే ఆ దూరం ఉండి కాబట్టి ఆయనకి ఏమంటున్నా ఏమనకు వచ్చిన Lollipop చేసుడు కాదు, వేసేస్తాన్ని
దగ్గరుంటే దగ్గరుంటే Lollipop చేస్తావా? ఏ అదే ఏమేస్తావు?
ఏమేస్తావు అదేరా, నువ్వు
దెబ్బేస్తావా?
దెబ్బ దెబ్బ
వేస్తావో వేయించుకుంటావో మాకు తెలుసు, కానీ నువ్వు ఎట్లా ఏం చేస్తావు? వేస్తుడు అంటే ఏ దెబ్బలు?
దెబ్బలు కొడతా చేత్తోని, సౌండ్ రా దెబ్బలు కొడితే
సౌండ్ వస్తుందా? ఎట్లా ఎట్లా ఎట్లాంటి సౌండ్ వస్తుంది? చప్ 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 అని వస్తుంది.
టపా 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 టపా.
ఎట్లా ఎట్లా
అంటే ఇటు చిన్నోడు కదా, టపా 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 అని వస్తుంది అంట.
వీ వీడు కొడితే చక్ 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 అని వస్తుంది అనమాట.
అయితే ఇగో ఇంకో క్వశ్చన్, ఇగో నవీన్ అంట.
చూడాలని ఉందే,
చూడాలని ఉంది.
అది అవదమ్మా.